అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాదాల చెంత Tirupati లో నిత్యం అనేక ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఈ క్రమంలో Tirupati మహతీ కళాక్షేత్రంలో తిరుపతి ఫిలిం సొసైటీ వారు తిరుమల Tirupati దేవస్థానం వారి సహకారంతో ఇవాళ అంకితం నీకే అంకితం అనే కార్యక్రమాన్ని గానగంధర్వుడు ఎస్వి బాలసుబ్రహ్మణ్యం గారి జయంతి సందర్భంగా వారిని స్మరించుకుంటూ పాటల కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి హైదరాబాద్ నుంచి అలాగే ఇతర ప్రాంతాల నుంచి కూడా అనేక మంది గాయకులు, గాయనీమణులు ఈ కార్యక్రమానికి వచ్చేశారు. వారిలో కొంతమంది ఇవాళ మనతో కూడా ఉన్నారు. వారిని ఒక్కొక్కరుగా పలకరించి వారి అభిప్రాయాలు కనుక్కునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా మ్యూజిక్ డైరెక్టర్, సింగర్, అలాగే ఎగ్జిక్యూటివ్ ప్రొడక్షన్ మేనేజర్, ఇలాగా విభిన్న రంగాల్లో వారి యొక్క ప్రతిభ ప్రదర్శిస్తూ 10 మందికి స్ఫూర్తిగా ఉన్నటువంటి స్నిగ్ధ గారు మనతో కూడా ఉన్నారు. వారిని పలకరించేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి. ఇవాళ Tirupati అనేది ఒక హోలీ ప్లేస్. ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు జరుగుతుంటాయి నిత్యం. తిరుపతి ఫిలిం సొసైటీ తరపున మీరు ఇక్కడికి ఆహ్వానించారు. Tirupati ప్రేక్షకులందరూ కూడా మీలాంటి గొప్ప సింగర్స్ ఎప్పుడు వచ్చి ఇక్కడ పాడతారనేటటువంటి ఒక ఎదురు చూపుతో కూడా ఉన్నారు. ఇవాళ నిన్న, ఇవాళ జూన్ 14, 15 2 రోజుల పాటు ఈ అంకితం నీకే అంకితం ఈ కార్యక్రమంలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు పాడినటువంటి పాటలు అనేకం మీరు అందరూ కూడా ఇక్కడ ప్రేక్షకులకు వినిపిస్తున్నారు. Tirupati లో వచ్చి ఇక్కడ పర్ఫామ్ చేయడం పట్ల మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి.
అందరికీ నమస్కారం అండి. నేను మీ స్నిగ్ధ. నాకు చాలా ఆనందంగా ఉంది. అది దీక్షలో ఉన్నప్పుడు Tirupati లాంటి ప్లేస్లో, అది కూడా మహతి అంటేనే కళలకు పుట్టినిల్లాగా ఉంటుంది. సో ఇక్కడికి వచ్చి పర్ఫామ్ చేయడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. Thanks to Tirupati film society, Babu గారు ఎప్పుడు ఇలాంటి మంచి అవకాశాలు ఇస్తుంటారు. సో నాకు చాలా ఆనందంగా ఉంది. అది కూడా ఎస్పీబీ గారి పాటలు ఎవర్ లాస్టింగ్ అసలు. అలాంటిది ఆయన పాటలు మళ్ళీ ఆయన జన్మదినం సందర్భంగా పాడడం అనేది చాలా చాలా ఆనందంగా ఉంది. పరమేశ్వరుడి ప్రసాదంలా భావిస్తున్నాను.
ఘంటసాల వెంకటేశ్వరరావు గారు ఏ విధంగా అయితే భగవద్గీత ఇవాళ అట్లే నిలిచిపోయిందో, ఉదయం లేస్తే ఎక్కడైనా సరే ఏ మందిరంలో అయినా సరే భగవద్గీత వినిపించాల్సిందే, మనందరం వారి గానంలో అది వింటేనే బాగుంటుందని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా ఘంటసాల గారు పాడినటువంటి భగవద్గీత వింటూ ఉంటారు. ఆ తర్వాత మరి గానగంధర్వుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి పాటలే, ఆ పాట వింటేనే మనకు దాంట్లో ఉండేటటువంటి పాటలో మాధుర్యం, ఆ మజా అన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారిని మీరు ఎప్పుడైనా కలిశారా? వారితో మీకు ఏ విధంగానే పరిచయం ఉందా? ఆ విశేషాలు కాస్త పంచుకోండి.
నాది ఫస్ట్ ఈవెంటే ఎస్పీబీ గారితో జరిగిందండి. చాలా భయపడ్డాను. కాకపోతే ఆయన చాలా ఈజీ చేసి, ఏం కాదు నాన్న చక్కగా పాడుతున్నావు, నువ్వు చక్కగా పాడతావు ఇది ఇది అని చెప్పి ఆయన బాగా ప్రోత్సహించి, ఎందుకంటే ఆయన పక్కనుండి ఆయనతో పాటు డ్యూయట్ పాడాలంటే నాకు అది నా ఫస్ట్ షో జీవితంలో, కాలేజ్లో ఉన్నప్పుడు <laughs> పాడడం జరిగింది. సో చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అండ్ ఆయన అంత డౌన్ టు ఎర్త్గా అంత మంచిగా మాట్లాడడం అనేది చాలా బాగా అనిపించింది. అంతేకాక మీరు చెప్పినట్టు నేను పొద్దున్న పూజ చేసేటప్పుడు కూడా ఎస్పీబీ గారు పాడిన లింగాష్టకమే పూజ గదిలో ప్లే చేసుకుంటుంటాను. సో ఆయన పాటలు అలాగా అసలు భక్తి గీతాలంటే అసలు ఎస్పీబీ గారే అసలు తిరుగులేదు. ఇప్పటికీ అయ్యే వింటున్నాం. తర్వాత చాలా చాలా వచ్చినా సరే అవి ఎందుకో ప్లే చేయబుద్ధి అవ్వదు, అయ్యే ప్లే చేసుకుంటాం.
ఇక్కడికి తిరుపతి ఫిలిం సొసైటీ వారు చేపట్టినటువంటి ఈ అంకితం నీకే అంకితం కార్యక్రమంలో పాల్గొనడానికి అనేక మంది గాయకులు, గాయనీమణులు కూడా వచ్చారు మీతో పాటే. అందులో వారందరికన్నా మీరు వయసులోనూ అనుభవంలోనూ పెద్దవారు. మీరు ఇప్పుడుండేటటువంటి వారికి ఏ విధమైనటువంటి సూచనలు ఇస్తారు గాయకులకి, గాయనీమణులు?
సూచనలు ఇవ్వడం అంటే చెప్పే అంత పెద్దవాళ్ళం కాదు. అండ్ వాళ్ళు కూడా చాలా టాలెంటెడ్ సింగర్స్ ఇప్పుడు బయటకు వస్తున్నారు. అందరు కూడా జస్ట్ ఆ పాటకి మన సోల్ ఇచ్చి అలా పాడేస్తే చాలా ఎంజాయబుల్గా ఉంటుంది. అంతేకాక పాటకి ప్రాణం పోయాలి. And just concentrate on your hard work. బాగా సాధన చేసి చక్కగా రిజల్ట్ దేవుడికి వదిలేయండి, మీరు తప్పకుండా పైకి వస్తారు.
Thank you very much.